మీ ప్రార్థన సహాయమే కావాలి. మీ ప్రార్థన ద్వారా సపోర్ట్ చేస్తే నేను ఇంకా అనేక రాష్ట్రాలు తిరిగి వస్తాను. తిరిగి వచ్చిన తర్వాత మీకు ఇంకా అన్ని అనేక విషయాలు చెప్తాను. మధ్య మధ్యలో కూడా అవసరం మేరకు వీడియోలు తీసి మీకు చూపిస్తాను. ఈ పరిచర్య కోసం మీరంతా కూడా ప్రార్థించండి. Thank you. Praise the Lord. ముఖ్యంగా మీరు ఎవరైనా వేరే రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎక్కడైనా ఉంటే తప్పనిసరిగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా mail I D God's Way Mission India at the rate of Gmail dot com డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఖచ్చితంగా మీరు మెయిల్ చేయండి. మీ నంబర్ కూడా దాంట్లో పెట్టండి, నేనే మీకు కాల్ చేసి మాట్లాడతాను. ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్నా నేను తప్పనిసరిగా మిమ్మల్ని కలుస్తాను, నేను వెళ్ళే మార్గంలో కనుక ఉన్నట్లయితే. కాబట్టి మీరు ఏదైనా సలహాలు సూచనలు నాకు ఇవ్వాలి అంటే మీరు తప్పకుండా నా మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయండి, నేనే మీకు కాల్ చేసి మాట్లాడతాను. Thank you. God bless you and your families and your ministries. Thank you so much.
సాధించలేదయ్యా ఏది నీ కొరకు.
మొత్తానికి దేవుని మీద భారంతో ఈ ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాను. నెల్లూరు జిల్లా మొదలుకొని మళ్ళీ నెల్లూరు జిల్లాకి తిరిగి వచ్చేంత వరకు మీరు ప్రతిదినం ప్రార్థిస్తారని ఆశిస్తూ ఇట్లు మీ MallikarjunaRao, God's Way Mission. Thank you. God bless you all. Praise the Lord.
ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై.